ఇత్తాడట. అంటే ఒక ఇత్తనం ఎలా ఇత్తుతామో అలాగూ భూమిలో ఇత్తనాన్ని విత్తినట్టుగా నీతిమంతుల కొరకు యథార్థవంతుల కొరకు దేవుడు దాచి ఉంచుతాడట. మనము చాలా కాలం నుండి ఒక దాని కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎంతో యథార్థంగా నీతిగా ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా నువ్వు తప్ప నాకు ఇంకెవరు చేయరు, నువ్వే చేయాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ ప్రార్థన చేసిన నాడునే దేవుడు ఆ ఇత్తనాన్ని పాతాడట. అంటే ఇత్తనాన్ని భూమిలో వేసాడట. చూడండి, ఒక మాడు మొక్క ఇత్తనం భూమిలో వేస్తే అది వెంటనే పైకి వచ్చేది. కానీ లోపల అది ఎదిగి లోపల క్రియ జరుగుతూ ఉంటుంది, దాని పని అది చేస్తూ ఉంటుంది. ప్రారంభం చాలా అల్పంగా ఉంటుంది, విత్తనం వేసినప్పుడు చాలా అల్పంగా ఉంటుంది. కానీ దాని అంతం ఎలా ఉంటుంది అని అంటే అది ఎదిగి ఫలించి కాయలు కాస్తుంది. నీతిమంతుల ప్రార్థన కూడా యథార్థవంతుల వారి నడత కూడా అలాగే ఉంటుందట. వారు ప్రారంభం చాలా చిన్నగా ఉంటుందంట, కానీ వారి అంతము ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకే ఏమేమంటాడనంటే మీరు మీరు మొదట కొంచెం వారిగా ఉండినాను తుదకు బలాభివృద్ధి చెందుతారు అని అంటాడు. మొదట కొంచెముగా ఉండినాను, తర్వాత మనం బలాభివృద్ధి నొందుతామంట. కానీ కే యెషయా రాసిన గ్రంథంలో తీయొద్దులంటే అరవై అధ్యాయం ఇరవై వచనంలో ఏమని రాయబడుతుందనంటే, ఆయన వెలుగు లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించిన, ఆయన వెలుగు నీ మీద ఉదయించిన అని అంటారు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యంలో నుండి మీతో చెప్పాలనుకున్న ఒక రెండు మూడు మాటలు చెప్పేసి నేను త్వరగా ముగిస్తానండి. కనుక దేవుడు నీతిమంతులమైన మన కొరకు దేవుడు దాచించిన మేలు ఇప్పుడు కనపడదు, హృదయానికి గోచరం కావు. కానీ ఒక రోజున దేవుడు బయటపరుస్తాడు. ఆ సందర్భాన్ని మనం ఆలోచిస్తే ప్రియులారా, ఆ సందర్భాలు మనం గమనిస్తే చాలా విషయాలు మనం చూస్తాం. కానీ ఒక విషయం ఏంటనంటే, ఆ చీకటిలో దేవుడు వెలుగును కలుగు చేస్తాడు కదండి. మనం గమనిస్తే ఏ ఎవరు యోసేపు ఉన్నాడండి. యోసేపు ప్రారంభం చాలా కష్టంగా ఉంది. అన్నదమ్ముల చేత ద్వేషించబడటం, గోతులో తోయబడటం, ఇవన్నీ ఉంటున్నప్పుడు యోసేపును దేవుడు జ్ఞాపకం చేసుకొని గోతులో తోయబడిన యోసేపును దేవుడు ఆ గోతులో నుంచి మహారాజుగా చేశాడు. కానీ యోసేపుకు ముందు తెలిసి ఉండకపోవచ్చు, ఏమనంటే నేను ఐగుప్తు దేశానికి రాజునవుతానని. కనుక దేవుడు యోసేపు కొరకు ఐగుప్తు దేశానికి రాజు అవ్వటానికి దేవుడు ముందుగానే నిర్ణయించాడు. తాను అలా అవ్వటానికి దేవుడు తన కార్యాన్ని దేవుడు చేస్తాడు. ఎందుకనంటే ఏబు సారీ యోసేపు నీతిగా ప్రవర్తించాడు. ఎక్కడ ఎలాగ